కానీ ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఏ అభివృద్ధి కూడా చేయని వారికి ప్రజలకు ఏ మంచి కూడా చేయని వారికి ప్రజలకు మోసాలే చేసిన వారికి ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేసిన వారికి ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు కానీ ప్రతి పేద ఇంటికి అభివృద్ధి ఫలాలు అందించిన మీ బిడ్డకు ప్రతి పేద ఇంటికి మంచి చేసిన మీ బిడ్డకు ఎలాంటి స్టార్ క్యాంపెయినర్లు లేరు కానీ మీ బిడ్డ వీళ్ళందరినీ నమ్ముకోలేదు మీ బిడ్డ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియజే గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాడు వీళ్ళందరికన్నా ఎక్కువ స్టార్ క్యాంపెయినర్లు మీ బిడ్డకు ఉన్నారు అని కూడా చెప్పడానికి మీ బిడ్డ సంతోషపడతా ఉన్నాడు ఎవరు తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఈ జెండాలు జతకట్టిన వారంతా కూడా అనుకుంటున్నారు మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు లేరని వారికి నాకు తేడా ఏమిటో తెలుసా కుట్రలు కుతంత్రాలతో జెండాలు జత కట్టడమే వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయిన్ ఆ మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ఒక వైఎస్ఆర్ ఆసరా అందుకున్న నా అక్క చెల్లెమ్మలంతా ఈ ఎనభై లక్షల మంది నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ఒక సున్నా వడ్డీ అందుకున్న కోటి మందికి పైగా ఉన్న నా అక్క మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ఒక అమ్మఒడి అందుకున్న యాభై ఏడు లక్షల మంది తల్లులకు ఆ తల్లులు కోటికి పైగా ఉన్న ఆ పిల్లలు వీళ్ళంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ఒక చేయూత అందుకున్న ముప్పై ఒక్క లక్షల మంది నా అక్క చెల్లెమ్మలు వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ముప్పై ఒక్క లక్షల మంది ఇళ్ళ అందుకున్న నా అక్క చెల్లెమ్మలు వాళ్ళ కుటుంబాలు ఈ ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలందుకున్న ఈ అక్క చెల్లెమ్మలు అందులో ఇరవై రెండు లక్షల ఇల్లు నిర్మిస్తా ఉన్న ఈ కుటుంబాలన్నీ కూడా ఈ అక్క చెల్లెమ్మలన్నీ అందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే రైతు భరోసా అందుకుంటా ఉన్నా అర కోటికి పైగా ఉన్న యాభై రెండు లక్షల మంది ఆ రైతన్నులందరూ మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే నెల నెల పెన్షన్లు అందుకుంటా ఉన్నా అరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షల మంది నా అవ్వ తాతలు నా వికలాంగులు వికలాంగ సోదరులు ఒక చెల్లెమ్మలు నా వితంతు అక్కచెల్లెమ్మలు చెల్లెమ్మలు వీరందరూ నా స్టార్ క్యాంపెయినర్లే ఆరోగ్యశ్రీ ద్వారా మంచి జరిగిన లబ్ధి పొందిన ముప్పై లక్షల మంది కుటుంబాలు వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే దిశ యాప్ ద్వారా రక్షణ పొందుతున్న అక్క చెల్లెమ్మలు అందరూ స్టార్ క్యాంపెయినర్లే ఇంగ్లీష్ మీడియం ద్వారా బడులు బతుకులు మారుతున్నాయని అర్థం చేసుకున్న గవర్నమెంట్ బడి పిల్లలు వారి తల్లిదండ్రులు వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే గ్రామంలో వచ్చిన మార్పుల్ని కల్లారా చూసిన ఆ గ్రామీణ ప్రజలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ప్రతి వార్డులోనూ ప్రతి వార్డులోను ప్రతి గ్రామంలోను అది ఆదివారమైనా కూడా అది సెలవు రోజైనా సరే ప్రతి నెల ఒకటో తారీఖున సూర్యోదయానికంటే ముందు తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెబుతూ చిక్కటి చిరునవ్వుతో పెన్షన్ డబ్బులు ఆ అవ్వా తాతలకు ఆ వికలాంగులకు ఆ వితంత్రులకు అందజేస్తా ఉన్నా ఆ రెండున్నర లక్షల మంది వాలంటీర్ తమ్ముళ్ళు చెల్లెమ్మలు ఈ సేవా సైన్యం కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే మన నవరత్నాల పాలనలు మన నవరత్నాల పాలనలు ఎలాంటి లంచాలు లేకుండా ఎలాంటి వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు పట నొక్కగానే అందుకున్న ఆ ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు మీరే మీ బిడ్డకు శ్రీరామ రక్ష అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా మీ బిడ్డ మిమ్మల్నే నమ్ముకున్నాడు మీ బిడ్డకు చంద్రబాబు నాయుడు గారి మాదిరి ఒక ఈనాడు తోడుగా లేదు మీ బిడ్డకు చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఒక ఆంధ్రజ్యోతి అండలేదు మీ బిడ్డకు చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా టీవీ ఫైవ్ తోడు లేదు దత్తపుత్రుడి అండదండలు అంతకన్నా మీ బిడ్డకు లేవు మీ బిడ్డ వీళ్ళని ఎవరిని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకునింది పైన దేవుడిని కింద మిమ్మల్ని తప్ప మీ బిడ్డ ఇంకొకరిని ఎవరిని నమ్ముకోలేదు ఒకటే ఒకటి నేను మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నా రాబోయే రోజుల్లో ఇంకా అబద్ధాలు ఎక్కువ చెబుతారు రాబోయే రోజుల్లో ఇంకా మోసాలు ఇంకా ఎక్కువ చేయడం కూడా మొదలు పెడతారు రాబోయే రోజుల్లో మోసం చేసేందుకు మీ దగ్గరికి వచ్చి ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామని అంటారు ప్రతి ఇంటికి బెంజ్కారు కూడా కోలిస్తామని కూడా చెబుతారు కానీ ఆలోచన చేయమని మాత్రమే మనల్ని అందరినీ కోరుతా ఉన్నా మీ బిడ్డకు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే స్టార్ క్యాంపెయినర్నుగా రండి అని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడండి అని చెప్పి మాత్రం కోరుతా ఉన్నా కారణం జరగబోయే కురుక్షేత్ర మహాసంగ్రామంలో మనం వేసే ఓటు మనం నొక్కే బటన్ ఎందుకు నొక్కుతున్నాము అన్న ఆలోచన ఖచ్చితంగా మనసులో పెట్టుకోండి అని అడుగుతా ఉన్నా కారణం మీరేసే ఓటు ఒక్క జగన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసం కాదు మీరు వేసే ఓటు మీరేసే ఓటు ఆ ప్రతి పేద కుటుంబం కూడా పేదరికం నుంచి బయటపడాలి అని అంటే మీరు వేసే ఆ ఓటు వల్ల ఆ జగన్ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటేనే జరుగుతుంది అన్న వాస్తవాన్ని మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా గుర్తు చేస్తూ మంచి జరగాలి మంచి చేసే అవకాశం పరిస్థితులు దేవుడు ఇంకా ఎక్కువ ఇవ్వాలి మీ అందరి ముఖాన చిరునవ్వులు ఇలాగే చూడాలి మీ పిల్లల బ్రతుకులు ఇంకా మెరుగ్గా బాగుపడాలి అని మనసారా కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నా